హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెక్కలు చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. బియ్యం అండి రెండు కిలోలు తీసుకున్నాను. రాత్రి నానబెట్టాను, శుభ్రంగా కడిగేసి నీళ్లు మొత్తం వడగట్టి మరబట్టించానండి. తర్వాత ఒక పావు కిలో వచ్చేసి చాయ్ మినపప్పు తీసుకున్నాను, నానబెట్టేసి దీనిలో కలిపేశానండి. కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి బాగా అంత కట్ చేసి దీనిలో కలుపుకున్నాను. వెన్న అండి, అది ఒక పావు కిలో వేసాను. కారం వచ్చేసి ఒక యాభై గ్రాములు తీసుకున్నాను. రుచికి తగ్గ సాల్ట్ వేసానండి. కలపటం అయిపోయింది కదండి. కట్టెల పొయ్యి మీద చెక్కలు చేద్దాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నామండి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకునండి. పూరీ ప్రెస్లో చేస్తామండి, చిన్న పాలిథిన్ కవర్ వేసుకొని. చపాతీ పిండిలా కలుపుకోవాలండి పిండిని. చెక్కల నూనెలో ఫ్రై చేస్తున్నామండి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే చాలండి. మళ్ళీ ఆ వేడికి కొద్దిగా కలర్ వస్తుంది, అందుకే ఈ కలర్లో తీసేసుకోవాలి. కొత్త పిల్లల కోసమనే ఇలా చెప్తున్నానండి. చిట్టి చెక్కలు రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇవన్నీ ఒక పెద్ద బౌల్లోకి తీసుకుందామండి. చూశారు కదండి చిట్టి చెక్కలు ఎలా చేసుకోవాలో, ఏమేమి కలపాలో కూడా క్లియర్గానే చెప్పాను నేను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.